పౌడర్ పట్టించండి ఫ్రెండ్స్. నా బిడ్డ ఈయన రోజు పౌడర్ పట్టించింది నాకు. నా పెళ్ళాం పట్టియకుంది కానీ నా బిడ్డ మాత్రం రోజు పట్టించేటట్టుంది.
వా, తెల్లగా కనబడింది.
చిన్న పిల్లోని చిన్న పిల్లోని చేసుకొని పెళ్లి చేసుకొని ముగ్గురు బిడ్డలు తండ్రి చేసిన.
చిన్న పిల్లోడివి. అవుతున్నాయన చిన్న పిల్లోడివి నువ్వు. వాటర్ కూర్చుంటే
దామా దా దా దా.
ఇది ఎగబెట్టద్దు నువ్వు మళ్ళా.
ఇక పెట్టు, నేను చెప్పిలే అన్నీ రాసుకున్నా. పోయి బా బా బా.
అది ఇన్స్టాగ్రామ్ రాకాసి, నేను ఇన్స్టాగ్రామ్ తీసుకుంటాను. మళ్ళీ దేపాసమ్మా మళ్ళీ పూసుకుంటారా?
అక్కడ అక్కడ రోడు, అక్కడ రోడు, ఇక్కడ రోడు, ఇక్కడ రోడు, ఇక్కడ రోడు, ఇక్కడ రోడు. అంటే ఏ ఉద్దేశం ఉంది అంటే నేను నీకేమైనా బొమ్మనా?
నువ్వు బాగుండాలని పూసిందిలే, తెల్లగా కనపడాలని.
చూడండి ఫ్రెండ్ ఎట్లా పూసిపోయిందో.
మళ్ళీ వచ్చింది అవి ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటుంది.
ఇది నీ ఇన్స్టాగ్రామ్ దుందగలాగే.
అదేం అడ్డుకుంటే ఏం కాదులే, తుడుచుకుంటూ పోయే పౌడర్. కానీ బాబా ఏమందంగా ఉండవు, ఏమందంగా ఉండవు.
పొద్దున్నే పిల్లలు లేరులే అని చెప్పి మేము రావచ్చు అనుకునేవా, కానీ ఎవరిని తప్పించుకుని నేను తప్పించుకోలేను ఫ్రెండ్స్. నేను పక్కన లేపేసరికి లేచాడు. హేయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
గడ్డిలో తిరగాకు.
అదో నిన్న అదంతా నేను కోసిండు. అదో
శివనంతా కోసినట్టు అంత నేనే కోసినట్టు.
చూడు ఎంత దూరం కోసినాను.
ఆ కొడవలి ఈ కొడవలి తీసుకో.
ఇయ్య నేను
అదే ఈ కొడవలితో కొయ్యలేను నేను.
అంత దొంగ ఫ్రెండ్స్. ఇదో
ఏది
వీడియో మాట్లాడే వీడియోలో మాట్లాడకుండా ఏం చేద్దాం అనుకుంటున్నాను? వీడియో పెట్టి గంట అవుతుంది.
ఏం మాట్లాడాలా?
ఏం మాట్లాడంటే నేర్పియాలనా నీకు, లేకపోతే ఏమైనా చెప్పాలనా?
నువ్వు ఫలాంది మాట్లాడు మాట్లాడమని చెప్తే మాట్లాడతా.
నువ్వు ఏం చేయడానికి వచ్చినావు అది చెప్పినా చాలు, వాళ్ళు హ్యాపీగా కూర్చుంటారు.
ఇంకా గడ్డికి వచ్చినావని చెప్పినావు కదా నువ్వు. నువ్వు చెప్పి
వద్దురా ఇట్ట దాంతో నన్ను రోజు మీరు వీడియోలు తీయమంటారు. ఏం చేయాలి చెప్పారు నేను? ఏందిరా పుట్టినా కొడక.
కూడా పనసకాయ చూపుతుండే.
వీనికి ఫ్రెండ్స్ ఆడ పనసకాయ ఉందంట, ఆ పనసకాయ కనిపిస్తుందంట వీనికి.
ఏంది
కొయ్యింగా కోసుకుంటాను చెప్పు, గడ్డికి వచ్చినా అని. చూడండి ఫ్రెండ్స్, ఏం మాట్లాడకూడదు నేను నేర్పించాలంట. చిన్న పిల్ల మళ్ళీ. నిన్న మా అన్న పుట్టినావా?
బస్ అంటలేదు గడ్డికి రా.
ఏనా ఏం చేస్తావు? అట్ట పోయారు గడ్డి ఇడిదే.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే గడ్డికి వచ్చినాము. ఎప్పుడో కాయలు అమ్మినప్పటి నుంచి మళ్ళీ ఈ రోజు అయితే గడ్డికి వచ్చినా నేను.
ఏం చెప్పాలో ఏం చెప్పాలంటే కదా ఇప్పుడు నేను చెప్తాడు. ఎందుకు చెప్తా ఏం చెప్పాలో ఫ్రెండ్స్. ఎందుకు గడ్డికి వచ్చింది తెలుసా? ఆయాసం వచ్చిందండి ఫ్రెండ్స్, లావ్ అయిపోయిందండి ఫ్రెండ్స్, పని చేయకుందండి ఫ్రెండ్స్. ఏయ్ నిన్నేదో చెప్పినావు.
అవు పని చేయండి, నేను ఇంట్లో పని వరకే చేసుకుంటున్నా, బయట పనులు చేయడం లేదు కదా.
ఏం చేయలేదంట. అందుకని ఏంది నీకు ఏదో వచ్చింది అవన్నీ బాగా క్లారిటీ చెప్పు. నేనైతే ఒప్పుకుంది ఫ్రెండ్స్, ఏం పని చేయట్లేదు, ఇంట్లో తిరుగుతుందా కూర్చుందన్న పాపం పిల్ల, చిన్న పిల్ల.
నిజమే కదా మళ్ళా. బయట పనులకి ఏం పనులకు పోతున్నా నేను? నువ్వు పని పోతాంటే నువ్వు ఏడ పనిచ్చినావు?
చెయ్యి పనే ఇప్పుడు తొలకొచ్చింది.
ఏదో వరకు చేయాలి కాబట్టి వచ్చినా.
ఆయాసం వస్తుందంట, గాలి ఆడకుందంట.
కరోనా అంటారు స్వామి, నువ్వు గమ్ముగుండు.
ఆ?
పక్కన కానీ.
ఏంది?
కరోనా అంటారు అంటున్నా.
కరోనా కరోనా వచ్చే దగ్గులు పరిశాలు అన్నీ వచ్చాయి సుబ్బు.
నిన్న చూడు ఆసుపత్రి పోతే ఏమనిండ్రు?
ఫ్రెండ్స్, ఇది మరి పెద్ద జోక్ ఫ్రెండ్స్.
అసలు చెక్ చేయను కూడా చెక్ చేయలే, ఏం చేయలేదు. ఏమైందమ్మా అన్నారు. అసలు ఇదైతే ఇంకా పెద్ద దారుణం ఫ్రెండ్స్. హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఆడ పోయినాను, ఆధార్ కార్డు తీసుకుని పోయినాను అనమాట. అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కొంచెం మంచి టాబ్లెట్స్ ఇస్తారని పోయినా అనమాట. అయితే ఆడ పోయినాను, కనీసం మనిషిని చెకప్ చేయలే, ఏం చేయలే. ఆడ కూర్చొని వెయిటింగ్ రూమ్లో కూర్చోన్నాం. ఏమైంది అని అడిగినారా, గాలి తీసుకోలేకుండా అన్నా. నువ్వు ఆళ్ళగడ్డకి వెళ్ళిపోవాలి, ఆళ్ళగడ్డకి వెళ్ళిపోవాలి అంటారు. కనీసం ఆ మనిషికి ఏమైంది, కనీసం చెక్ చేద్దాము, అసలు ఏం జరిగింది, అమ్మాయి ఎందుకు అలా అంటుంది, ఏం లేవు. ఆళ్ళగడ్డకు పోండి, సైలెంట్గా ఇంటికి వచ్చేసి.
అడ్డొచ్చిందను.
పర్లేదు ఫ్రెండ్స్, బాగానే ఉంది, తగ్గిందిలేండి. పని ఇంట్లో పనులు చేసుకునేదాన్ని కదా, ఎప్పుడు పనులు చేసుకుంటా ఈడ ఆడ తిరిగేదాన్ని కదా. 2 నెలల నుంచి ఇంట్లో ఉండేసరికి ఏం దిక్కు తోచలే. వచ్చేసేసరికి ఇంకా నిన్న చేను దగ్గరికి వెళ్ళాం, బెటర్ అనిపించింది. సో ఏంటంటే తిని ఇంట్లో కూర్చొని లావు అయిపోతే లేనిపోని రోగాలన్నీ వస్తాయని అర్థమైపోయింది. పనులు చేసుకునే వాళ్ళు ఎప్పుడు పనులు చేసుకుంటూనే ఉండాలి.
కానీ కానీ పనులు చేస్తాడు, మేమంతా పోయి వచ్చాం.
నువ్వు ఏడవకు. కోసేది అయితే అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్తున్నాం.
సింహాద్రి.
బడికి పోదాము, నువ్వు బడికి పోవాలా? బస్సు బడికి పోతారంట ఫ్రెండ్స్ దాముగాడు. బస్సు బడికి పోతావా?
చిన్న చిన్న బల్ల పోడు మళ్ళీ.
ఏంది నీ బగ్గి?
ఏం చేద్దాం, నాకు పాత బగ్గి.
బండలా. అబ్బా.
మెరిసేటి
<laughs>
అదొకటి మాట్లాడితే వీడియో తీసే బదులు.
దానికైతే ఊర్లోకి ఎంటర్ అయిపోయాను. పిండే బర్రెలు ఆడందని గడ్డి దరి.
హాయ్ సుబ్బు. ఫ్రెండ్స్, ఇప్పుడే ఫ్రెండ్స్ జస్ట్ సంతకెళ్ళి వచ్చాం. ఈ కొత్తిమీర, ఆకుకూర, పప్పు కూర. ఏమి మేము ఏమైనా మేకలు అనుకున్నావా లేకపోతే జంతువులు అనుకున్నావా? ఇవన్నీ ఆకుకూరలు తెచ్చుకున్నావు.
అన్ని ఆకుకూరలు తెచ్చుకున్నా.
ఆ?
ఏం తెచ్చుకున్నా? కొత్తిమీర, పాలకూర, బీట్రూట్, దొండకాయ, సొరకాయ, ఎండు చేప.
ఎండు చేపతో ఏం చేస్తున్నావు?
ఎండు చేప చేసుకొని సంగటి చేసుకుంటాము.
ఉహుం.
తర్వాత బెండకాయ.
ఏంది అప్పుడే చీమలు పెట్టిన సొరకాయకి?
దీనికి.
ఆహా.
సొరకాయ చీమలు పట్టవు.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏమి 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 కింద పడినావా? ఇంకా నువ్వు కింద పడితే దానికి ఏం సంబంధం లేదే. ఏ సాగు కానీ వీడియో చెప్పవా? ఓకే, చెప్పా.
కాకరకాయ విత్తనాలు ఎంతైనాయా?
ఒక్కొక్క ప్యాకెట్ 400.
ఎన్ని ప్యాకెట్లు తెచ్చినా? 8 ప్యాకెట్.
8 ప్యాకెట్లు తెచ్చిన.
400.
ఆ.
ఒక్కొక్క ప్యాకెట్ 400.
ఒక్కొక్క ప్యాకెట్ 400.
ఏంది, అందులో 10 విత్తనాలు కూడా ఉంటున్నాయా?
అంతే, మళ్ళీ కాకరకాయ రేట్ ఎక్కువ.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక సంతకి వెళ్ళామన్నమాట. నేను అట్నే సంత చేసుకున్నా. మా ఆయన దాము వెళ్ళేసి మొక్కజొన్నకి విత్తనాలు వేయడానికి వెళ్ళాను అనమాట. మొత్తం వచ్చేసి విత్తనాల ప్యాకెట్లకే.
ఇటు చూపెట్టు. కానీ చెప్పు, ఇత్తనాల ప్యాకెట్లకి ఈ 15 ప్యాకెట్లు తీసుకున్నాయి ఫ్రెండ్స్.
ఎన్ని ప్యాకెట్లు?
ఒక్కో దాని ప్యాకెట్ 1650 రూపాయలు, మొత్తం 24,750 రూపాయలు. తర్వాత ఇక్కడ కాకరకాయ తీసుకునే 8 ప్యాకెట్లు తీసుకునే, ఒక్కొక్క ప్యాకెట్కు 400, సో 3200 అయినాయి.
కింద
తర్వాత టోటల్గా ఇది ఎంత? సో ఇక్కడ 24,750 అంటే ఫస్ట్ మొక్కజొన్న తీసుకోండి, కాకరకాయ తీసుకురా ఎందుకులే చేస్తానో చేయలేనని.
25.
కానీ ఏంటంటే ఇది అయిపోయినాక మళ్ళీ మనిషికి ఆశ ఎక్కువ అంటారు కదా, మళ్ళీ తీసుకున్నాను అనమాట. ఎందుకులే ఎట్టా మళ్ళీ నిదానం కట్టేదని తీసుకొని.
సో ఏంటంటే కాకరకాయ పండించే బాధ్యత నాది, మొక్కజొన్న టమాటా పండించే బాధ్యత ఆయనది. టమాటా మన టమాటా నారు తెచ్చుకోవాలి, నారు వాళ్ళ. సో ఫ్రెండ్స్, ఓన్లీ ఇత్తనాలకి ఇంత అయినా ఎందుకు అన్ని ప్యాకెట్లు ఇత్తనాలు తెచ్చుకున్నాను? మా అత్త వాళ్ళ దగ్గర మా ఆయన చేను గుత్తకు తీసుకున్నాను ఫ్రెండ్స్. అది ఇంకా ఎప్పుడు ఇట్లా ఉండడం ఎందుకని గుత్తగా తీసుకొని ఒకటేసారి వేసేసుకుంటే ఉన్న కష్టాలన్నీ పోతాయని ఆలోచించాడు అనమాట. సో ఏంటంటే ఇక్కడ ఆయనకు మొక్కజొన్న టమాటా, నాకు వచ్చేసి కాకర అనమాట. కాకర వచ్చేసి మా బావ చేలో నిన్న మేము చెట్లు అవి కొడతా ఉన్నాం కదా, అది మా బావ చేను అనమాట. అది కాకుండా వచ్చేసి మళ్ళీ మా బావ నిన్న ఒక మాట చెప్పాడు. ఏంటంటే చెట్టుకి మామిడికాయలు దండి కాసి, అది చెప్పాలా, దండిగా కాసినాయి అనమాట. అయితే రెండు చెట్లు తినడానికి ఉంచుకున్నాడు, ఒక చెట్టు మాత్రం మార్కెట్కి వేయమన్నాడు. సో ఈరోజు మార్కెట్లో కూరగాయలకి వెళ్తూ అక్కడ కొంచెం మామిడికాయల వ్యాపారం కూడా చేశాను, రెండు పచ్చికాయలు. సో అక్కడ అడిగాను అనమాట. అది వచ్చేసి మార్కెట్లో కేజీ 6 రూపాయలు, 7 రూపాయలు అట్లా వేసుకుంటారంట. నేను మాత్రం 10 అన్నా. 10 ఇక్కడ తెచ్చేస్తే ఏదో చెప్పినాడు ముసలోడు, నాకు అర్థం కాలే. కానీ మన తోట దగ్గరకు వచ్చి వాళ్ళు రేపు సోమవారం ఏదో పండగ ఉందంట కదా ముస్లిమ్స్ది, ఏం పండగనే?
ఏమోలే, సంతకెచ్చా అంట అది ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈరోజు బిల్లు అనమాట. మొత్తం టోటల్గా వచ్చేసి 27,950 రూపాయలు అయింది. 10,000 కట్టొచ్చిన, మిగతా అంతా నెలకింత నెలకింత కడతా అని చెప్పి వచ్చిన అనమాట. సింపుల్ లెక్క సార్ ఫ్రెండ్స్. కానీ కష్టపడి అయితే పేరైతే సంపాదించుకుంటున్నా. ఎవరైనా సరే నమ్మి లొక్కించేటట్టుగా వీళ్ళకు. అంటే పోయినసారి కట్టినా ఫ్రెండ్స్, పోయినసారి 8,500 ఏమో తీసుకొని అప్పు పెట్టి తెచ్చినాను. సో వాళ్ళకి 8,500 అప్పు కట్టినందుకు ఇప్పుడు మనకు 27,000 వరకు ఇచ్చినారనమాట. సో ఇప్పుడు 27,000 కట్టినామంటే నెక్స్ట్ 50,000 వరకైనా ఇస్తారు. అలా మనం తీసుకుంటుండాలా, కడుతుండాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మైనస్ చేశారు.
అంటే వడ్డీ కూడా ఏం లేదు మామూలు.
ఇక అంటే నెల నెల కట్టుకుంటే వడ్డీ ఏ తీసుకోరు వీళ్ళు కూడా. నెల నెల చేస్తే వీళ్ళు కూడా వడ్డీ అడుగుతారు. అర్థమైందే? సో ఇక్కడ ఏంటంటే మైనస్ 10,000.
సరే,
ఈరోజు ఏంటంటే 10,000 కట్టొచ్చిన అనమాట. 10,000లో 24,000లో 10,000 పోతే 14,000 అడింది కదా. సో కింద ఏంటంటే అది కాకరకాయ రేటు మళ్ళీ మొత్తం 17,950 రూపాయలు. సో నెలకు 5,000 అట్ట ఇంత అంత ఇచ్చుకుంటూ పోతుంటే లాస్ట్ మొక్కజొన్న వచ్చినా మిగతా ఇచ్చేస్తాం అనమాట. అలా.
మన కాకరకాయ పండితే అప్పు పోతుందిలేండి.
బా పండించిందిరా, పోగొట్టిందిరా అప్పుడే. అది ఫ్రెండ్స్ ఈరోజుకైతే వీడియో మొత్తానికి అయితే.
సో సాయంత్రం చేను దగ్గరికి వెళ్ళాలి, అక్కడ వెళ్ళి పోట్లు అవన్నీ తీసేయాలి. ఎందుకంటే మా బావ కూడా దాంట్లో సేద్యం చేయాలంటున్నాడు అనమాట. నేను నా కాకరకాయకి కావాల్సినవన్నీ తీసి పక్కన పెట్టేసుకొని, ఇంకా నాదేం తొందరగా ఉంటుంది ఫ్రెండ్స్, ఈయన లేటు. సేద్యాలు కొట్టేయడము, బోజలు కొట్టేయడము, ఈ పాటకు నాటేయాల్సింది.
చూద్దాం చూద్దాం.
చూసేదేముంది, ఈసారి దాముగాడు కూడా స్కూల్కి వెళ్తాడు. దాము నందు స్కూల్కి ఇద్దరు. అసుపాపను అంగన్వాడీ స్కూల్ అన్నీ వేస్తారు, లేకపోతే నాతో పాటు అన్నీ తీసుకెళ్తా. చెట్లు మస్తు ఉండే మా బావటి, ఒక ఉయ్యాల వేసానుకో ఉయ్యాల ఆడుకుంటా ఉంటుంది అన్నీ. లేకుంటే మా తమ్ముడు వాళ్ళ దగ్గర ఇచ్చి పెడితే అక్కడే ఉంటుంది. ఎందుకులేండి, మన పిల్ల మన దగ్గర ఉంటే కొంచెం టెన్షన్స్ ఉండవు అనమాట. ఆడుకుంటా ఉంటుంది సాలలో, నేను పని చేసుకుంటా ఉంటాను. ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి ఖచ్చితంగా.
ఫోటో కొట్టించావా?